వాళ్ళ చెప్పడానికి నరేంద్ర మోడీ గారు వస్తూ ఉన్నారు అందుకే సిపిఎం పార్టీ ఈ పర్యటనకి నిరసన తెలియజేస్తూ ఉన్నాం నరేంద్ర మోడీ గారు వచ్చింది మొదలు వెళ్ళే వరకు కూడా లక్షల రూపాయలు ఈరోజు ఖర్చు పెడతా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల యాభై బస్సులు వేసింది మన జిల్లా నుంచి ప్రజలకి అసౌకర్యమైన కూడా ఆ బస్సులన్నింటి కూడా తిప్పి ప్రధాని సభను జయప్రదం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడు ఏంటో రేపు నరేంద్ర మోడీ గారు చేసేదని చూస్తే మన నక్కపల్లి ప్రాంతంలో దాదాపు రెండు వేల ఒక వంద ఎకరాలు బల్క్ డ్రగ్ కంపెనీని వర్చువల్గా ప్రారంభించబోతా ఉన్నాడు అలాగే అచ్చితాపురం ప్రాంతంలో ఎన్టీపీసీ ఎనర్జీని వర్చువల్ గారు ప్రారంభిస్తా ఉన్నారు దాంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం పరిశ్రమలకి శంకుస్థాపన చేసి ఉపాధి కల్పిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు మేము కూడా అది అడుగుతున్నాం నరేంద్ర మోడీ గారిని ఎక్కడైనా ఈ బల్క్ ట్రంప్ కంపెనీలు విదేశాల్లో ఉన్నాయా విదేశాల్లో నిషేధించినటువంటి కంపెనీలు చివరికి మన రాష్ట్రంలో కూడా కాకినాడ ప్రాంతంలో ఈ పరిశ్రమలు పెట్టాలని చెప్పి చూస్తే అక్కడ ప్రజలందరూ కూడా తెలుసు